నమస్తే, welcome to our channel. గత సెప్టెంబర్లో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో Chandrababu ను అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అందులో భాగంగానే లోకేష్ గారికి కూడా నోటీసులు ఇచ్చి ఆయన కూడా విచారించిన పరిస్థితులను మనం చూసాం. అయితే ఆ రెండు కేసులకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఈరోజు అకస్మాత్తుగా సిట్ కార్యాలయం ముందు తగలబడుతూ కనిపించాయి. దీనికి సంబంధించి స్థానికులు ఆరా తీయగా అక్కడ తగలబెట్టిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్లే స్వయంగా సిట్ అధికారి అయినటువంటి కొల్లి రఘురామ్ రెడ్డి ఈ పత్రాలను దహనం చేయమన్నట్టుగా వాళ్ళు చెప్పారు. సో మరి ఈ పత్రాలను అకస్మాత్తుగా సిట్ కార్యాలయం ముందు దహనం చేయడానికి గల కారణం ఏంటి, అసలు ఏం జరుగుతుంది, ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం అండి.
నమస్కారం మన వీక్షకులు కూడా నమస్కారం.
సో దుర్గా కుమార్ గారు, గతంలో Chandrababu ను అరెస్ట్ చేసినప్పుడు ఎంత సంచలనం అయిందో, ఎన్ని కేసులు ఆయన మీద బనాయించి ఎంత హింసించారో మనందరికీ తెలుసు. మరి అంతగా సతాయించినటువంటి ఆ కేసులో మరి ఆ ఆధారాలు కావచ్చు, ఆ డాక్యుమెంట్స్ చాలా కీలకం. మరి ఆ డాక్యుమెంట్స్ను ఈరోజు సిట్ కార్యాలయం ముందు దహనం చేయడాన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
ఇది అక్కడ కొంత సెన్సేషన్ కలిగించిందమ్మా ఇది. ఎందుకంటే ప్రభుత్వంలో జరుగుతున్న కొన్ని సంఘటనలు ప్రజలు, సామాన్య ప్రజలకు కూడా ఒక్కోసారి కొన్ని అనుమానాలు రేకెత్తిస్తుంది. యాక్చువల్గా ఇవాళ జరిగిన ఈ కాగితాలు, ఈ సాక్ష్యాలకు సంబంధించిన పత్రాలు తగలబెట్టడం అనేది అది ఎవరన్నా అసాంఘిక శక్తులు చేస్తున్నారా లేకపోతే పోలీసులతో కుమ్మక్కయ్య ఎవరన్నా చేస్తున్నారా తెలియని పరిస్థితుల్లో కొంత ఖాళీ కొంత కాలకుండా మిగిలిపోయిన పేపర్ల మీద హెరిటేజ్ కంపెనీ ఎంబ్లము, తర్వాత వాళ్ళ లెటర్ ప్యాడ్స్ అవి కనపడినాయి. దాంతో కొంతమంది స్థానికంగా ఉన్న వ్యక్తులు ఇది హెరిటేజ్కి సంబంధించిన కాగితాలు కాబట్టి వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళు ఏమన్నా దీన్ని చూస్తారు, అసలు వాళ్ళకి సంబంధించిన ఏమో అని బయటకు తీశారు ఆ అంశాన్ని. ఆ కొన్ని కాగితాలు కూడా వాళ్ళు తీసుకెళ్లారు, బయటకు తీసుకెళ్లారు, సగం కాలిపోయి ఉన్నటిని. అది వాటికి చూస్తే అర్థమైంది ఏంటంటే ఇది పోలీసులు కొన్ని ఈయన Chandrababu నాయుడు గారి మీద స్కిల్ డెవలప్మెంట్ కేసుల్లోనూ, తర్వాత ఇన్నర్ రింగ్ రోడ్డు కేసు విషయంలో లోకేష్ మీద, ఆ సందర్భంలో హెరిటేజ్ కంపెనీకి వెళ్ళి వీళ్ళు ఏవో కొన్ని వాళ్ళ అకౌంట్కి సంబంధించిన వివరాలు తీసుకొచ్చారు. అవి తీసుకొచ్చారు, మరి అవే లేకపోతే వీళ్ళు ఇంకా ఏమైనా ఫ్యాబ్రికేట్ చేశారో తెలియదు. నిజానికి వాళ్ళు అక్కడికి వెళ్ళి సేకరించిన పత్రాలు అయితే తగలబెట్టాల్సిన అవసరం లేదు. అది ఏ కోర్టుకి వెళ్ళినా కూడా వాటికి చెల్లుబాటు ఉంటుంది, ఎవరూ దాన్ని ప్రశ్నించలేరు. ఈవెన్ లోకేష్ గారు కానీ Chandrababu నాయుడు గారు కానీ అవి కనుక అథెంటిక్ పేపర్ వాళ్ళ అకౌంట్స్ డీటెయిల్స్ అయితే ఖచ్చితంగా ఒప్పు తీరాల్సిందే కదా. కానీ ఇప్పుడు వీటిని ఇక్కడ ఈ కేసులు ఏమీ పరిష్కారం అవ్వకుండానే చాలా ఎర్లీ స్టేజ్లో ఉన్నాయి. అడ్మిషన్ కూడా అయ్యిందా లేదా అనేది తెలీదు. ఆయనేమో దాన్ని కొట్టేయమని పిటిషన్ వేసి ఉన్నారు Chandrababu నాయుడు గారు, అది కూడా ఇంకా తేలలేదు. ఇప్పుడు అసలు ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించిన ప్రతిపాదనలు తయారవ్వలేదు, దాని ఎస్టిమేట్లు అవ్వలేదు, టెండరింగ్ అవ్వలేదు, ఎగ్జిక్యూషన్ కూడా అవ్వాల. ఓన్లీ పేపర్ మీదే జరిగిన డ్రాయింగ్ మాత్రమే ఇప్పుడు వరకే అది. కాబట్టి నిధులు వినియోగం కూడా జరగలేదు. అయినా కూడా ఆ సందర్భంలో ఈయన్ని పిలిచి అరెస్ట్ చేస్తామంటే అరెస్ట్ చేయొద్దన్నారు. కోర్టు వాళ్ళు అబ్జెక్షన్ చేసి మీరు కావాలంటే ఇంటరాగేట్ చేయమన్నారు, పిలిపించారు. పిలిపించి కూడా ఆయన అడిగినవన్నీ కూడా మీరు ఏం చదువుకున్నారు, ఎక్కడ చదువుకున్నారు, ఇవే.
కాఫీ ఇష్టమా, టీ ఇష్టమా, లేకపోతే అట్లా బ్రేక్ఫాస్ట్ ఏం తింటారు, లంచ్లో ఏం తింటారు, ఏ కూర ఇష్టం, ఇలాంటివి అడిగారు. ఆయన బయటకు వచ్చి అప్పుడే నవ్వుతా చెప్పాడు, ఫ్రెండ్లీగానే ఉంది, నన్ను వాళ్ళు అడిగింది కూడా ఏం లేదు, ఏదో పిలిచారు కాబట్టి ఒక 20 నిమిషాలు అరగంట ఉండాలి నేను లోపల, అంటే వచ్చి రాగానే పంపించేస్తే ఏం అడిగారు అనేది వస్తుంది కదా, అట్లా జరిగినట్టుగా అని చెప్పాడు. ఏదో ఒకటి ఎర్ర మాత్రం మా ఐటీకి సంబంధించి పేపర్స్ చూపించారు నాకు, కానీ ఆ IT papers income tax డిపార్ట్మెంట్లో కాన్ఫిడెన్షియల్గా ఉండేయను, అంటే అవి వ్యక్తిగతంగా కంపెనీకి సంబంధించినవి కాదు, వీళ్ళు వ్యక్తిగతంగా బ్రాహ్మణి గారును ఈయన సబ్మిట్ చేసిన IT returns, అది మరి మీకు ఎట్లా వచ్చిందని అడిగాను. దానికి కూడా వాళ్ళు సరైన సమాధానం చెప్పలేదు. సరే అది తర్వాత చూసుకోవచ్చు, అది పెద్ద ఇష్యూ ఏం లేదని చెప్పేశాడు. కానీ నేనేమనుకుంటున్నా అంటే ఇప్పుడు జనంలో కూడా అనుకునేది ఏంటంటే పోలీస్ వర్గాల్లో ఈ కొల్లు రఘురామరెడ్డి గారు అనే డిఐజీ గతంలో 2014 వరకు కూడా ఆంధ్రప్రదేశ్ సర్వీస్లో ఉన్నారు, ఉండి ఆయన ఎక్కువ వైఎస్ఆర్సీపీకి ఫేవరబుల్గా పనిచేశారు. అనుకోని పరిస్థితుల్లో 2014లో తెలుగుదేశం గవర్నమెంట్ రావడంతో ఇక్కడ ఉంటే నాకు ఇబ్బందికరం అనేసి ఉద్దేశం మీద ఆయన సెంట్రల్ సర్వీస్కి డిప్యుటేషన్ మీద వెంటనే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి 5 ఏళ్ళు అక్కడ గడిపిన తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డి రాగానే మళ్ళీ వర్కౌట్ చేసుకుని 1 మంత్లో ఇక్కడికి వచ్చాడు. వచ్చినప్పుడు ఈయనతో ఉన్న సాన్నిహిత్యంతో జగన్మోహన్ రెడ్డి గారు సాహిత్యం ఒక సిట్కి ఆయన డిఐజీని ఇన్ఛార్జ్గా పెట్టేశారు. ఆయన ఎవరినైనా ఎప్పుడైనా ఎక్కడైనా అరెస్ట్ చేసే అధికారాలు ఇచ్చారు, అపరిమితమైన అధికారాలు ఇచ్చారు అన్నది అని చెబుతున్నారు పోలీస్ డిపార్ట్మెంట్లో. అది మనకి ఎక్కడ కనపడుతుందంటే సెప్టెంబర్లోన మీరు అంది Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేయడానికి నంద్యాల వెళ్ళినప్పుడు ఆయన Z+ category candidate ఒక వ్యక్తి అయ్యి ఉండి ఆయన సన్ రైజ్ అయ్యే వరకు ఎవరు కూడా వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు, ఎలాంటి సెంట్రల్ ఫోర్స్ అయినా పోలీస్ అయినా కూడా సరే, అంటే ఎవరు పోలీసు ఎవరు కాదో తెలియదు కదా. అందువల్ల వాళ్ళు ఒక ప్రోటోకాల్ ఏం పెట్టుకున్నారంటే Z+ category candidates వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి ఎవరు కూడా సన్ రైజ్ అయ్యే వరకు వెళ్ళకూడదు, సన్ రైజ్ వెళ్ళిన తర్వాత వెళ్ళొచ్చు, అది ప్రోటోకాల్. అది మరి వీళ్ళకి తెలియకుండా ఉండదు ఐపీఎస్కి. ఆయన అర్ధరాత్రి 12ంటికి వెళ్ళి ఆ బస్సు బయట కూర్చున్నాడు, కూర్చుని తలుపులు కొట్టారు, తీయలేదు. తర్వాత ఏంటి అంటే మేము డిఐజీ సిట్ అండే వచ్చామన్న చెప్పారు. అయితే సరే ఆయనే తలుపు బయట తీసుకుని వచ్చారు, కూర్చున్నారు బయట ఒక గంట గంటన్నర సేపు చర్చలు జరిగినాయి. ఏమి ఆధారాలు లేవు, మిమ్మల్ని అరెస్ట్ చేయమన్నారు. ఎవరు చేయమన్నారంటే పై వర్గాలు చెప్పి నేను వచ్చాను, నేను డిఐజీని సో అండ్ సో, ఆయన ఐడెంటిటీ అని దాచుకోలే, ఉండ విషయం కూడా ఫ్రాంక్గా చెప్పేశాడు. కానీ అక్కడ తయారవుతుంది మీద ఎఫ్ఐఆర్ విజయవాడలో. మనం బస్సులోంచి ఇప్పుడు బయలుదేరి మా వెహికల్లో వెళ్తా ఉండగా మధ్యలో ఉండగా మాకు మెసేజ్ వస్తుంది, మీకు ఇస్తాం అని చెప్పాడు. ఇప్పుడు వీటిని తగలబెట్టే పాయింట్ దగ్గరికి వచ్చేటప్పటికి అవి ప్రైమా ఫేసీగా వీటిని ఇప్పుడే క్రాస్ ఎగ్జామినేషన్ చేయరు కాబట్టి ఏమైనా ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి వీళ్ళకి వ్యతిరేకంగా ఏమన్నా ఫైల్లో పెట్టారా, ఇప్పుడు మళ్ళీ ఈయన ఈ 1 మంత్లో వెళ్ళిపోతాడు కాబట్టి రేపు ఆ కేసుని తెలియకుండా వచ్చేవాళ్ళు ఏం చేస్తారు, దాన్నే కోర్టుకు సబ్మిట్ చేస్తారు. చేసినప్పుడు అవి ఫోర్జెడ్ డాక్యుమెంట్స్ అన్నప్పుడు ఎవరు చేశారని, ఎవరు ఇన్వెస్టిగేట్ చేశారు, ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. ఆ బయటకు వచ్చిన సందర్భంలో వీళ్ళ మీదే కేసు పెట్టే పరిస్థితి ఉంటుంది. అందువల్ల ఈయన ఆయన ఆఫీసుని శానిటైజ్ చేసుకోవడానికి చేసిన ప్రయత్నంలో భాగమని అనుకుంటున్నారు డిపార్ట్మెంట్.
అయితే ఈ ఫైల్స్ తగలబెట్టే విషయం ఏదైతే ఉందో దీనిలో డిఐజీ కొల్లు రఘురామిరెడ్డిని ప్రతిపక్షాలు వివరణగా అడిగి డిమాండ్ చేసే వివరణ కోసం. సో ఈ నేపథ్యంలో ఆయన ఏం చెప్తున్నారంటే ఇవన్నీ కూడా వేస్ట్ పేపర్స్, ఎన్నో కేసులు వస్తుంటాయి, అవన్నీ ప్రింట్ తీసే నేపథ్యంలో చాలా వేస్ట్ పేపర్స్ మిగిలిపోతుంటాయి కాబట్టి మేము తగలబెట్టడం జరిగింది అని చెప్తున్నారు. సో ఒక అధికారికి అలా తగలబెట్టే హక్కు ఉంటుందా? అవి నిజంగా వేస్ట్ పేపర్సేనా? సో ఏం చెప్తారు?
అంటే అది అంత డీప్గా నేను అంత అథెంటిక్గా అయితే నేను చెప్పలేను, ఇది తగలబెట్టే అవకాశం ఉందా లేదని. ఆయన అన్నట్టు పని ఈ వేస్ట్ పేపర్స్ అనుకుందాం, ఏది ఎప్పుడైనా జిరాక్స్లు తీసేటప్పుడు అప్పుడో ఇప్పుడో వేస్ట్ ఇవన్నీ. కానీ మరి వాటిని అన్నింటినీ ఇప్పుడు ఏదైనా కరెన్సీ నోట్లు అయితే కాదు కదా, కరెన్సీ నోట్లు లాంటివి తగలబెడుతుంది ఆర్బీఐ కూడా. ఆర్బీఐ కూడా వాటన్నిటిని నంబరింగ్ చేసేసి ఇన్సిన్యూషన్ అనే ఏదో మిషన్ ఉంటుంది, పెద్ద ఒక కాలిపోతూ ఉంటాయి, వాటిల్లో వేసేసి కాల్చేస్తారు. అప్పుడు ఆర్బీఐ ఆ టాప్ ఆఫీసర్స్ అందరూ ఎన్ని కోట్లు దాంట్లో వేసారు అనేది సర్టిఫై చేస్తారు. ఇన్ని సాయిల్డ్ నోట్స్ అంటారు వాటిని, ఓల్డ్ నోట్స్ని, ఆ సాయిల్డ్ నోట్స్ని తగలబెడతారు. అట్లాగే వీళ్ళకి కూడా కొన్ని ఈ స్పెషల్ ఏజెన్సీస్కి ఏముంటాయంటే ఆ పేపర్స్ని ఒక మిషన్లో వేసేస్తే ముక్కలు ముక్కల కింద అయిపోతాయి. Confidential, only for your eyes అని ఉంటాయి. సపోజ్ ఆ ఆఫీస్లో టాప్ బాస్కి పంపించే కాన్ఫిడెన్షియల్ మెసేజెస్ ఏవైతే ఉంటాయో ఆ పేపర్స్, ఆయన చూడగానే వాటిని ఫైల్ చేసే అవకాశం కూడా ఉండదు, వాటిని వెంటనే దగ్ధం చేసేయాలి. అది కూడా బయటికి తీసుకెళ్ళి కాల్చమని కాదు, ఎవడో తీసుకెళ్తే ఆడు చూస్తాడు. వాళ్ళు చాలా కాన్ఫిడెన్షియల్గా వాటిని ఫోల్డ్ చేసి కవర్లో పెట్టేసి ఆ మిషన్లో వేసేస్తే తుంపులు తుంపులుగా అయిపోతాయి అన్నమాట. అలాంటి సిస్టమ్ ఉంటుంది. మరి ఈ సిట్ ఆఫీస్కి వాళ్ళు ఎందుకు పెట్టుకోలేదో మనకు తెలియదు. వీళ్ళు చేస్తున్న అన్ని హై ప్రొఫైల్ కేసెస్సే. ఈ స్కిల్ డెవలప్మెంట్ అంటే మాజీ ముఖ్యమంత్రి మీద కేసు, ఇప్పుడు ఒక మంత్రి మీద కేసు, ఇలాంటివే చేస్తే కానీ సిట్టు ఏదో చిన్న చిన్న కేసులు చేయదు. అలాంటప్పుడు వాళ్ళకి ఆ ఎక్విప్మెంట్ ఉండదా అని నాకు కూడా అనుమానం వస్తుంది. అది నేను చెప్పలేను. కానీ వీడియో తీయమన్నారు అంటే అవి కాన్ఫిడెన్షియల్ పేపర్స్ అని నేనైతే అనుకుంటున్నా, ఎందుకంటే ఆయన ఇంకోసారి కన్ఫర్మేషన్ చేసుకోవటానికి.
సో అదే మీరు చెప్పినట్టే ఇప్పుడు సర్వేలన్నీ కూడా ఎన్డీఏ కూటమికి గెలుపు పక్కా అని చెప్పడంతోనే ఆ భయంతోనే ఆయన ఇవన్నీ తగలబెట్టే ప్రయత్నం చేస్తున్నారని కూడా వార్తలు వస్తున్నాయి. సో ఎంతవరకు నిజం?
అదే అంటున్నా, నేను అదే అనుకుంటున్నాను. ఇప్పుడు వాళ్ళు అంత ఇది తీయాల్సిన అయితే వీడియో అవసరం లేదు కదా. అందులో వెళ్ళింది కూడా ఆయన వ్యక్తిగత భద్రతా సిబ్బంది, ఎవరో అటెండర్లో లేకపోతే కాంట్రాక్ట్ సిబ్బందో కాదు. ఆయనకు వ్యక్తిగత భద్రతా సిబ్బంది అంటే ఆయనకి ఎంత కాన్ఫిడెన్స్ ఉంటుంది వాళ్ళ మీద. అందులో సారా ఇచ్చిన అసైన్మెంట్ కరెక్ట్గా చేయాలని ఉంటుంది కదా.
కాబట్టి ఇవి కొన్ని అనుమానాలకైతే తావిస్తుంది. కాకపోతే ఇప్పుడు వాళ్ళు వీడియో తీసింది ఏదైతే ఉందో అది బయట పెట్టాలి. అప్పుడు వాళ్ళు ఆ పేపర్లు క్లోజ్గా చూపిస్తారు కదా, హెరిటేజ్కి సంబంధించిన బయట కనపడినాయి కదా, ఆ పేపర్లు ఈ పేపర్లు ఒకటి కాదా అని చూపించాల్సిన పారదర్శకత అయితే వాళ్ళ మీద ఉంది. కాబట్టి చూపించవచ్చు, కావాలంటే మీరు తీసుకురండి మీకు దొరికిన లెటర్ ప్యాడ్స్ ఏంటో. మేము తగలబెట్టినప్పుడు వీడియో తీసాం, ఆ వీడియో ఈ వీడియో మీ ముందే పెట్టి అక్రాస్ the table చూపిస్తాం. కాబట్టి పారదర్శకతకి మేము వెనక్కిపోమని చెప్పాలి. ఇక అది వాళ్ళు చూపించడానికి వెనక్కి వెళ్ళారంటే ఇది నమ్మశక్యం కాని విషయం.
అవును, right, thank you so much.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు.